తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు కోర్టు ఆవరణంలో న్యాయవాదుల విజయోత్సవ వేడుకలు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు మలగల రవికుమార్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం న్యాయవాదులను, ప్రజలను ఇబ్బంది పెట్టే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చీకటి చట్టాన్ని తీసుకురావడం చాలా దారుణమని అన్నారు. న్యాయవాద సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక రోజులు నిరసనాదీక్షలు నిర్వహించి గత ప్రభుత్వ వైఖరికి నిరసనగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి వినతిపత్రం అందచేయడం, అనేక సామాజిక మాధ్యమాల ద్వారా మా పోరాటాలను తెలియజేయడం జరిగిందని అన్నారు. ఆయన గద్దెనెక్కిన తొలి రోజే న్యాయవాదుల సమస్యలను పరిష్కరించే దిశగా రీఫిల్ సంతకాన్ని పెట్టి చట్టాన్ని రద్దు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ గోగుల మండ రవికుమార్ మాట్లాడుతూ, అందుకు సంకేతంగా ఈరోజు న్యాయవాదుల సంఘం కేకులు కట్ చేసి బాణాసంచా కాల్చి విజయానికి సంబరాలు జరుపుకున్నామని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ రోజున న్యాయవాదులందరూ కూడా ఒక సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ పండగ చేసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని గత సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు నుండి కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు రా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేసింది. ఆ చట్టం యొక్క దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ప్రజలకు ఏ విధంగా నష్టం కలుగుతుంది ఆ చట్టం ద్వారా అనే విషయాన్ని మా న్యాయవాద కులం అందరూ కూడా అర్థం చేసుకుని తెలుసుకుని ప్రజలను చైతన్యవంతులు చేయడానికి అనేక నిరసన కార్యక్రమాలు సుమారు రెండు రెండు నెలల వరకు కోర్టును బహిష్కరించి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందండి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని అప్పుడు ప్రభుత్వానికి అనేక విధాలుగా నిరసన కార్యక్రమాల ద్వారా తెలియచేయడమే కాకుండా ప్రజలందరికీ కూడా అవగాహన కలిగించే విధంగా వివిధ కార్యక్రమాలు వివిధ గ్రామాలకు వెళ్లి ప్రజలందరినీ చైతన్యవంతులు చేయడానికి మా న్యాయవాదులందరూ కూడా ఎంతో కృషి చేశారు. ఆ కృషి ఫలితంగా ఈ రోజున ఈ చట్టం కొత్త ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. ఆ నిరసన కార్యక్రమాల్లో భాగంగానే అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ యొక్క చట్టం గురించి మా న్యాయవాదులందరూ కూడా వెళ్ళి అక్కడ వారు వివరించడం జరిగింది. అలాగే నిరసన కార్యక్రమాల సమయంలో లోకల్ లీడర్స్ కూడా మన బూరుగుపల్లి శేషారావు గారు కానీ, అలాగే కుందుల సత్యనారాయణ గారు కానీ, మన కొమ్మిని వెంకటేశ్వరరావు గారు, మన సిపిఎం రాంబాబు గారు, అదేవిధంగా జనసేన పట్టణాధ్యక్షులు రంగా రమేష్ గారు, కారింటి వెంకటేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి, అలా అన్ని వివిధ పార్టీల నుంచి కూడా వచ్చి మాకు మద్దతు తెలిపి ఈ కార్యక్రమం ఎంతో ముందుకెళ్ళడానికి మాకు సహకరించారు. అదేవిధంగా అదే సమయంలో ఈ యొక్క చట్టం యొక్క దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయో గ్రహించిన ప్రతిపక్ష నాయకులు కూడా మా ప్రభుత్వం వస్తే వెంటనే రెండో సంతకంగా ఈ చట్టాన్ని రిపీల్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిన్న సాయంత్రం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చట్టాన్ని రిపీల్ చేస్తున్నట్టుగా సంతకం చేయడం జరిగింది. ఈ యొక్క విజయంలో మేజర్ పార్ట్ మా అడ్వకేట్స్దే ఉంది కనుక ఈ విజయం వెనకాల మా అడ్వకేట్స్ పాత్ర ఎంతో ఉందని తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ న్యాయవాదులందరూ కూడా ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. న్యాయవాదులు ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలరని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా తెలియజేస్తూ ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి, న్యాయవాదుల ఐక్యత.